హాయ్ అండి, వైజాగ్లో ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళామో వీడియో పెడతానన్నాను కదా, సారీ అండి లేట్ అయిపోయింది. వైజాగ్లో ఇవాళ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేం ప్లేసెస్ కవర్ చేసామో, మాకు తెలియకుండా ఏమేం ప్లేసెస్ వదిలేసామో మీరే చెప్పాలి. ఫస్ట్ మనం ఎక్కడికన్నా తిరగాలంటే మన కడుపులో ఫుడ్ పడాలి కదండి. టిఫిన్ తెచ్చుకోవడానికి వెళ్ళాము. అసలు అక్కడ వాళ్ళు ఏమీ తుడవలేదనమాట. తుడుచుకోకుండానే టిఫిన్ తినేయాలా అని ఫీల్ అయిపోయినా. అయినా పొద్దున్నే చీప పట్టుకోపోతే ఇంకా కాళ్ళు చేతులు తెగలాగేస్తే కదండి అలవాటు అయిపోయి. బై లక్ అక్కడ చీపు దొరికింది. హ్యాపీగా రూమ్ తుడిచేసుకుని టిఫిన్ అయితే చేసేస్తున్నాం అనమాట. టైం వచ్చేసి మార్నింగ్ 8:30 అలా అవుతుందండి. నిన్న మమ్మల్ని హోటల్ దగ్గర డ్రాప్ చేశారు కదా ఆటో అంకుల్, ఆయనే మమ్మల్ని ఇప్పుడు వైజాగ్ సిటీ అంతా చూపించడానికి ఒప్పుకున్నారనమాట. అంతా అంటే అంతా కాదు, మెయిన్ ప్లేసెస్ అయితే కవర్ చేస్తానన్నారు. ఆయన 2500 చెప్పారండి. అంటే మనకి నైట్ వరకు ఆల్ ప్లేసెస్ కవర్ చేసేలాగా, అంటే ఆయన చెప్పిన ప్లేసెస్ కవర్ చేసేలాగా మేమైతే 1900కి అయితే మాట్లాడుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే ఫస్ట్ సింహాచలం తీసుకెళ్తున్నారండి. సింహాచలం కొండపైకి బస్సు అయితే ఎక్కామన్నమాట. సింహాచలం అసలు టెంపుల్ చాలా బాగుంది. మేము వెళ్ళింది సాటర్డే మాలనేమో అండి. అసలు చాలా జనం ఉన్నారనమాట. అందులోని కార్తీక మాసం స్టార్ట్ అయిపోయింది కదండి, అందుకనుకుంటా చాలా మంది చిన్నపిల్లల్ని కంటే తీసుకొస్తున్నారు. పుట్టు వెంట్రుకలు అవి తీపిస్తారనుకుంటా అండి. అసలు ఫుల్ జనం ఉన్నారు. అంటే సింహాచలం అప్పన్న పేరు విన్నవే కానీ నేను ఎప్పుడన్నా వెళ్తానా టెంపుల్కి అనుకున్నాను. నిజంగా చాలా బాగా అనిపించిందండి టెంపుల్. కానీ దర్శనం మాత్రం అవ్వలేదు, చాలా జనం ఉండేసరికి 12 అయిపోద్దన్నారని వచ్చేసాము. నెక్స్ట్ అయితే ఇది రుషికొండ బీచ్ అనమాట. మేము ఇక్కడికి వెళ్ళేసరికి ఒక 11 అట్లా అయిపోయినట్టుందండి. ఫుల్గా ఎండ వచ్చేసింది. బీచ్ చాలా బాగుంది కానీ ఇంకా ఆ ఎండలో ఉండలేక ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేదు. ఎందుకంటే మనం ఇంకా చాలా ప్లేసెస్కి అయితే కవర్ చేయాలి కదా. ఆటో అంకుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కొత్తగా కట్టారు, చూస్తారా బాగుంటుంది అనేసి అన్నారనమాట. సరే అనేసి తీసుకెళ్ళమన్నాము. అయ్యి బాబోయ్, మెట్లు చూసేసరికి మైండ్ పోయిందండి. లైక్ మినీ తిరుపతి అనుకోండి, ఇంచుమించు తిరుపతి లాగే ఉందనమాట. మా ఆయన బాగానే ఎక్కేశాడు కానీ నేను ఎక్కలేకపోయాను. నిజంగా తిరుపతి వెళ్ళి ఫీల్ అయితే వచ్చిందండి. ఆ మెట్లు ఎక్కేసేసరికి చాలా నీరసము, ఆకలి, అంటే లంచ్ టైం కూడా అయిందనమాట 12:30. అప్పుడు భోజనం పెట్టారండి. మొత్తం మీద భోజనం అయితే చేసామన్నమాట.
అదే ఇప్పుడు వచ్చామండి మా బావకి సంబంధించిన ప్లేస్ కి. మా బావ ఫ్రెండ్స్ అందరూ జూ పార్క్ వచ్చాం. వీళ్ళ ఫ్రెండ్స్ చూపిస్తాను.
నెక్స్ట్ అయితే జూ పార్క్ తీసుకొచ్చారండి. అసలు ఇక్కడికి రాగానే మేము చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యాము. అయ్యి బాబోయ్, పులులు ఉంటాయేమో, సింహాలు ఉంటాయేమో, అవి మన మీద పడిపోతాయేమో అంట. అది చాలా పెద్ద ప్లేస్ అండి. అదంతా నడుస్తా తిరుగుతూనే ఉన్నాము. నిజానికి మేము ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఇక్కడ ఏం లేదనమాట. అంటే యానిమల్స్ ఉన్నాయి కానీ అవి ఏంటంటే మనకులాగే చాలా నీరసం వచ్చేసి ఉన్నాయి అనమాట. అంటే వాటి దగ్గర ఎటువంటి ప్రాణం లేదు. ఇప్పుడు ఒక పులి అది మామూలు నుంచుంటేనే కదండి మనకి చూడాలనిపిస్తుంది. అది పాపం నీరసంగా పడుకుని, ఆ సింహాలు నీరసంగా పడుకుని వాటి దగ్గర అసలు కొంచెం కూడా ఎనర్జీ లేదనమాట. అవేమో ఉన్నాయంటే ఉన్నాయి అన్నట్టుగా ఉన్నాయన్నమాట, చావమా బతకమా అంటూ. అక్కడ మాత్రం చాలా టైం అయితే వేస్ట్ చేస్తామండి. దగ్గర దగ్గర ఒక 5 కిలోమీటర్స్ అన్న అలా నడుస్తా తిరిగేసేసరికి ఇంకా చాలా కాళ్ళు లాగేశాయి. నిజంగా వైజాగ్లో వేస్ట్ ప్లేస్ ఏదన్నా ఉందంటే అది జూ పార్కే అనమాట. నెక్స్ట్ అయితే కైలాసగిరి తీసుకెళ్లారండి. వైజాగ్లో బీచ్ తర్వాత కూడా కాదు, బీచ్తో ఈక్వల్గా ఉన్న ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది కైలాసగిరియే. ఈ రూప్వే చూసి ఫస్ట్ అయితే భయపడ్డాను, బాబు నేను ఎక్కను, నేను మెట్ల ద్వారా వచ్చేస్తానంటే, లేదు చాలా బాగుంటుంది ఎక్కుదామన్నారనమాట. నిజంగా రూప్వే ఎక్కాక చాలా బాగా అనిపించిందండి, ఆకాశంలో తేలుతున్నట్టు ఉందనమాట, చాలా బాగుంది. అలాగే శివుడి దగ్గరికి వెళ్ళాక కూడా ఎంత బాగున్నారండి అసలు. అక్కడ ప్లేస్ నిజంగా కైలాసగిరి అన్నందుకు నిజంగా కైలాసంలాగే ఉందనమాట. చాలా చాలా బాగుంది. మొత్తం అంతా చుట్టుపక్కల అంతా కూడా అంటే ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టుగా అనిపించింది అనమాట. అక్కడైతే చాలా వరకు టైం స్పెండ్ చేసాము. ఆ ప్లేస్ ఇంకా రాబుద్ది కాలేదు బయటికి. నెక్స్ట్ అయితే ఒక 2 మ్యూజియంస్ దగ్గర తీసుకొచ్చారండి. ఫస్ట్ ఏంటంటే ఇది సీలోని మనకి వెళ్తే కదండి, సో సీలో ట్రావెల్ చేస్తే ఎలా ఉంటుంది, అందులో డిపార్ట్మెంట్స్ ఎలా ఉంటాయి, వాళ్ళకి ఫుడ్ ఎలా ఉంటుంది, అందులో పార్ట్స్ ఎలా ఉంటాయి, అవన్నీ అనమాట. సో ఇది ఇక్కడ డ్రైవ్ చేసే కంపార్ట్మెంట్స్ అన్నీ మనకి చాలా అన్నీ రాసి ఉన్నాయన్నమాట. వాళ్ళకి పడుకోవడానికి బెర్త్స్ ఎలా ఉంటాయి అన్నీని. ఇదేమో సీది, నెక్స్ట్దేమో విమానంది ఉంటుందండి. అది కూడా ఇవి రెండు కూడా చాలా బాగున్నాయి అనమాట. అంటే అందులోకి వెళ్ళేసరికి ఇది కూడా ఒక కొత్త ప్రపంచంలా ఉంది. రెండు కూడా అసలు చాలా బాగా అనిపించింది అనమాట. ప్రతి చోట కూడా టికెట్సేనండి, అంటే ఫ్రీగా ఇవ్వాలని నేను అనట్లేదు, కానీ చాలా టికెట్స్ అనమాట. పర్సన్కి వచ్చేసి 70 రూపీస్, 80 రూపీస్ అలా. మా ఇద్దరికి ఏది చూసినా 80 రూపీస్ అలా అయ్యేవి. మేము ఆల్మోస్ట్ అన్నీ కూడా కవర్ చేసాం వీడియోస్. ఒక 2 ప్లేసెస్లో, అదే ఇటువంటి మ్యూజియంస్ దగ్గర ఒక 2 ప్లేసెస్లో తీయలేనట్టుందండి. నెక్స్ట్ ఏమో ఇది చెప్పాను కదండి, ఆ పైలట్స్ అసలు వాళ్ళ డ్రెస్సింగ్ ఎలా ఉంటుంది అనేసి అన్నీ చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. మనం ఎప్పటికైనా ఫ్లైట్ ఎక్కుతామా లేదా, కానీ ఫ్లైట్లో డిపార్ట్మెంట్స్ ఇలా ఉంటాయా, వాళ్ళ డ్రెస్సింగ్ ఇలా ఉంటుందా, వాళ్ళ ఫుడ్ ఇలా ఉంటుందా, సో వాళ్ళకన్నీ సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ ఇలా ఉంటాయా అనేసి చాలా ఐడియా అయితే వచ్చింది. నెక్స్ట్ మా బావ ఫిషింగ్ హార్బర్ ఏం బాగోదే వద్దే అంటే, లేదు నేను వెళ్తాను, నన్ను అక్కడ తీసుకెళ్ళండి అంటే లాస్ట్లో ఫిషింగ్ హార్బర్ దగ్గర తీసుకొచ్చారండి. నిజంగా మా బావ అన్నట్టే అక్కడ చేపలు తప్ప ఏమి లేవన్నమాట. అంటే లోకల్ బై నాని అది వీడియోస్ చేస్తారు కదా, సో నేను చూడాలి అవన్నీ పడవలు వరుసగా ఉంటే చూస్తానని అనేసి తీసుకెళ్లారు.
ఇక్కడికి వచ్చేసరికి టైము 6 అలా అయిపోతుందండి సాయంత్రం. చాలా మంది అక్క మీ ట్రిప్కి కాస్ట్ ఎంత అయింది అని అడుగుతున్నారు. నేను నెక్స్ట్ వీడియోలో పిన్ టు పిన్ అసలు మాకు ఎంత అయింది అన్నది నేను కరెక్ట్గా అయితే చెప్తానండి. ఇప్పుడు నెక్స్ట్ ఆయన మమ్మల్ని రూమ్ దగ్గర డ్రాప్ చేస్తానన్నారు, ఎందుకంటే ఆయన ఒప్పుకున్న ప్లేసెస్ అయితే అయిపోయాయి అనమాట. లేదు మమ్మల్ని ఆర్కే బీచ్ దగ్గర దింపేయండి, మేము అక్కడ స్పెండ్ చేసి అప్పుడు మేము మా రూమ్కి వెళ్తామన్నాము. 8:30 ఆ టైం వరకు మేము బీచ్లోనే ఉన్నామండి. నెక్స్ట్ రూమ్కి వెళ్ళిపోయి అక్కడ మా రూమ్లోనే ఇలా రెస్టారెంట్ ఉందన్నమాట. సో ఇప్పుడే ఆ రెస్టారెంట్లో తిన్నాము. మేము ఒక రోజు 2 రోజులు స్పెండ్ చేసాం కదండి. ఇప్పుడు లాస్ట్ డే మాత్రమే మా రెస్టారెంట్కి వెళ్ళాము. పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నామండి, చాలా బాగుంది.
అమ్మ బాబోయ్, మన ఇంటికి అయితే వచ్చామండి, అదే రూమ్కి వచ్చామన్నమాట. టైం వచ్చేసి ఇప్పుడు 8:30 అవుతుంది. పొద్దున్న నుంచి ఇంక తిరిగి తిరిగి ఇంకా ఓపిక అయితే అయిపోయింది. వైజాగ్లో చాలా వరకు కవర్ చేస్తాం అనుకుంటున్నాం మాకు తెలిసిన ప్లేసెస్. ఈ వీడియో చూసి ఇంకేమన్నా ప్లేసెస్ ఉన్నాయో లేదో, మేము ఏమేమి వదిలేసామో మీరే కామెంట్ చేయాలి. ఇంక వదిలేసినా చేసేదేమి లేదు. రేపు మార్నింగ్ 5కి అరకంటండి ట్రైన్ వెళ్దాం అనుకుంటున్నాము. ప్రజెంట్ అయితే వెళ్దామా మాందామా అన్న ఇది కూడా వస్తుంది అనమాట. బాగా నీరసం వచ్చేసింది. చూడాలి రేపు తెల్లవారుజాము 5కి అంటే ఇక్కడ వరకు వచ్చాం కదా, అరకు కూడా వెళ్తే బాగుంటది అనేసి ఈయన అంటున్నారు. నేనైతే ఇంటికి వెళ్ళిపోదాం. ఆల్రెడీ 2 రోజులు, ఒక రోజు రోజున్నర అయినట్టు, 2 రోజులు కూడా పూర్తవలేదు. పిల్లల మీద బెమారేసింది నాకు. చూద్దామండి. ప్రజెంట్ అయితే వైజాగ్ వ్లాగ్ అయితే ఇవాళతో కంప్లీట్, ఆల్మోస్ట్ కవర్ చేశాను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఏ వీడియోకి లైక్ చేయకపోయినా ఎంత కష్టపడి చూపించినందుకు ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. 90% అరకు వెళ్తాము, సో అరకు వీడియో కూడా వెయిట్ చేయండి. ఓకేనా? Bye bye.